బిడ్డలారా, సహనము గురించి కొన్ని విషయాలు నేను మీకు ప్రకటిస్తాను. జాగ్రత్తగా ఆ మాటలు మీరు గమనించాల్సిందిగా ప్రభుత్వం మిమ్మల్ని తెలియజేస్తూ ఉన్నారు. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 5వ వచనాన్ని గమనించండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4.
ప్రతియు చేసుకొనుచు సంఘమునకు వెలుపటి వారి ఎడల
మా ఫిలిప్పీ 4 ఏదైనా,
మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి.
మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభువు సమీపముగా ఉన్నాడు.
ప్రభు సమీపముగా
ఉన్నాడా? వింటున్నారా? బాగా వినండి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభు సమీపముగా ఉన్నాడు. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ మధ్యకాలంలో ప్రవీణ్ అన్న చనిపోయాడు కదా, పాస్టర్ ప్రవీణ్ పగడాల చనిపోయాడు కదా. మరి పాస్టర్ ప్రవీణ్ పగడాల చనిపోయినప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, క్రైస్తవులందరూ కూడా ఒక ఉద్యమముగా బయటకు వచ్చారు. క్రైస్తవులందరూ కూడా ఒక ఉద్యమముగా, ఒక సమూహముగా, ఒక గొప్ప సైన్యముగా బయటకు వచ్చారు కదా. మరి బయటకు వచ్చినటువంటి ఈ క్రైస్తవ సమూహం అంతా ఏం చేసింది? ఏం చేసింది? బస్సులను తగలబెట్టిందా ఏమండి? లేకపోతే కొట్లను ధ్వంసం చేసిందా? పెద్ద పెద్ద షాపులను లూటీ చేశారా? బాగా వినండి. అంటే కొన్ని లక్షల మంది క్రైస్తవులు పాస్టర్ ప్రవీణ్ పగడాల చనిపోయినప్పుడు బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత వారు కనపరిచింది ఏంటో తెలుసా? సహనము. హల్లెలూయా. ఎంత సహనము కలిగి ఉన్నారు క్రైస్తవులు, ఎంత ఓర్పు కలిగి ఉన్నారు క్రైస్తవులు. అది ఆ యాక్సిడెంట్ చూస్తే అది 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 సహజ మరణముగా లేదు. ఈవెన్ ప్రతి క్రైస్తవుడు వచ్చినటువంటి అనుమానం అది, ప్రతి క్రైస్తవునికి కలిగినటువంటి అనుమానం అది. ఏమిటి? ఆయన మరణాన్ని చూసినటువంటి వారు, ఆ మరణపు పక్కన ఉన్నటువంటి పరిస్థితులను చూసినటువంటి వారు, అనేక మంది క్రైస్తవ బిడ్డలు, క్రైస్తవ సేవకులు, క్రైస్తవ విశ్వాసులు ఎలా ఫీల్ అయిపోయారు? నో, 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 ఇది సహజ యాక్సిడెంట్ మరణము కాదు, ఇది ఖచ్చితంగా హత్య అని భావించారు. 100కు 99% క్రైస్తవులు పాస్టర్ ప్రవీణ్ పగడాల యొక్క మరణాన్ని అది హత్యగానే భావించారు. కారణం ఏంటంటే దేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని పరిస్థితులు అట్లా కనిపించినాయి మనందరికీ.
యాక్సిడెంట్ అయినటువంటి వాడు మొట్టమొదటిగా ఏమండి, మన యాక్సిడెంట్ అయితే ఎలా అవుతుంది? మనిషి ఒక పక్క పడిపోతాడు, బైక్ మరో పక్క పడిపోతా ఉంది. అవునా? నాకు కూడా యాక్సిడెంట్ అయిపోయింది. నాకు యాక్సిడెంట్ అయినప్పుడు నా బైక్ ఏమో ఇటు పోయింది, నేనేమో ఇటు పోయా. బైక్ వచ్చి మీద పడుద్దా అండి? ఇది ఒక డౌట్. మరి చనిపోయిన తర్వాత ఈ స్పెడ్స్ ఇలా మడత పెట్టేసి దాని పక్కన ఇది ఉంది కదా మాస్క్, మాస్క్ పైన ఇలా పెట్టినట్టు కనిపించింది. మరి స్పెడ్స్ ఈ కళ్ళజోడు కళ్ళకు పెట్టుకుంటే ఈ యాక్సిడెంట్ అయినప్పుడు ఇది ఎక్కడో పడిపోవాలా, లేదంటే ఈ కంటికే ఇట్లా పోవాలా, లేకపోతే ఇలా పోవాలా, లేకపోతే ఇట్లా పైకి పోవాలా. ఇలా మడతేసి ఆ మాస్క్ పైన అలా పెడతారండి. పెట్టుకున్నటువంటి మాస్క్ తీసి దాన్ని పక్కన పెట్టి, ఆ స్పెడ్స్ పక్కన పెట్టి, మీరు అక్కడ ఉండండి, నేను చచ్చిపోతున్నాను అనే విధంగా ఉంటుందా? బాగా గమనించండి. అదొకటి కదా. మరి 2, 3 త్రాగుబోతులుగా చిత్రీకరించారు. ఈరోజు సేవకుడు అనేటువంటి వాడు ఎక్కడైనా ఎప్పుడైనా త్రాగినట్టు వాక్యం చెప్పినట్టు ఎప్పుడైనా విన్నామా? త్రాగుబోతులు కలిగినటువంటి సేవకులు ఉన్నారని క్రియేటివ్ చేయడానికి ఈరోజు ఆ మరణాన్ని చూపించారు. అందుకే ఇవన్నీ కూడా క్రైస్తవ సమాజానికి ఒక అనుమానాలుగా ఉన్నాయి. అది యాక్సిడెంట్ మరణము కాదు, అది సహజ మరణము కాదు, అది ఖచ్చితంగా ఎవరో కొట్టి చంపి ఆయన హత్య చేశారు, ఆయన మర్డర్ చేశారు అన్నటువంటి అనుమానము క్రైస్తవ ప్రపంచానికి కలిగింది. అయితే ఒక పేరు మోసినటువంటి ఒక దైవ సేవకుణ్ణి అలా చంపినప్పుడు మరి ఈరోజు సేవకులు దేవుని బిడ్డలారా ఎంత సహనాన్ని కలిగి ఉన్నారో చూసారా, ఎంత ఓర్పును కలిగి ఉన్నారో చూసారా? అంటే క్రైస్తవ సమాజాన్ని పక్కన పెడదాం, ఇప్పుడు క్రైస్తవ సమాజాన్ని పక్కన పెడదాం. మరి ఇప్పుడు ఆ హిందూ లేకపోతే అన్ని జనులను ఒకసారి పరిశీలన చేద్దాం. ఒక పూజారిని చంపామనుకో, ఒక పూజారి చచ్చిపోయాడు అనుకుందాం. లేకపోతే వాళ్ళు ఏం చేశారు? లేదు లేదు మా పూజారిని చంపేశారు అని చెప్పేసి వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు. షాపులు షాపులను తగలబెడతారు, బస్సులను బస్సులను తగలబెడతారు. అనేకమైనటువంటి హింసా కార్యక్రమాన్ని అక్కడ చేస్తారు. అనేక మందిని కొడతారు, వెంటబడతారు, దొరికినట్లుగా కొడతారు. అవసరమైతే పోలీసు వాళ్ళ మీదకి కూడా వారు కొట్టడానికి తెగిస్తారు కదా. మరి చూసారా, క్రైస్తవులకు వారికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటో గమనించారా? అందుకే ప్రభు అంటాడు, ప్రతి క్రైస్తవుడు ఏం కలిగి ఉండాలా? సహనం.